Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఎల్బీనగర్ నియోజకవర్గంలో దాదాపుగా నలభై నుండి యాభై వేల ఓట్లు మరి పైచిలుకు ఓట్లు ఉన్నాయని, ఈ యొక్క క్రైస్తవ సమాజం సంబంధించినటువంటి ఓట్లు కరెక్ట్గా లెక్కించాలంటే వాస్తవానికి చెప్పాలంటే గణన అనేది సరిగ్గా జరగలేదు. ఈ యొక్క క్రైస్తవ సమాజంలో మరి దళిత సమాజానికి సంబంధించిన వారు, అదేవిధంగా వెనుకబడిన వర్గాలు, అదేవిధంగా మరి ఆ యొక్క ఫార్వర్డ్ క్యాస్ట్కి సంబంధించిన వారు కూడా ఈ యొక్క క్రైస్తవ సమాజంలో ఉంటారు. దళిత సమాజానికి సంబంధించిన వారు ఈ యొక్క చర్చెస్కి రావడం జరుగుతుంది, కానీ వారు మరి క్రైస్తవత్వం స్వీకరించరు. వారు విశ్వసిస్తారు. వారి సర్టిఫికేట్లో మరి జనరల్గా ఈ యొక్క ఎస్సీ సర్టిఫికేట్ ఉంటా ఉంటుంది. కొంతమంది ఈ యొక్క ఫార్వర్డ్ క్యాస్ట్కి సంబంధించిన వారు లేదా వెనుకబడిన కులాలకు సంబంధించిన వారు లేదా వారి షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించిన వారు ఒకవేళ క్రైస్తవులైనా వారి యొక్క కమ్యూనిటీ, వారి యొక్క హక్కులు వారు కోల్పోరు, యథాస్థితిలో ఉంటుంది. కనుక క్రైస్తవ సమాజము ఎంతమంది ఎంతమంది ఉన్నారనేది మరి లెక్కించడము చాలా కొంచెము ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే. దాదాపు మా యొక్క వ్యక్తిగతమైనటువంటి క్యాలిక్యులేషన్స్ బట్టి చూసినట్టయితే ఎల్బీనగర్ నియోజకవర్గంలో యాభై నుండి నలభై నుండి యాభై వేలు ఆ పై చిలుకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కావున మేము వ్యక్తిగతంగా మా క్రైస్తవ సమాజము, ముస్లిం సమాజాన్ని కూడా ఈరోజు మాతో ఖాజా మొయినుద్దీన్ గారు మరి మా మధ్యన వారు కూడా ఈ యొక్క లింగోజీ కూడా ముస్లిం మైనార్టీ నాయకులు, మరి వారు కూడా మా మధ్యన ఉండడం మేము ఆనందిస్తూ ఉన్నాం. మరి ఈ సమాజాలన్నీ, మైనార్టీ సమాజాలన్నీ ఏకపక్షంగా మరి ఈ యొక్క సునీత మహేందర్ రెడ్డి గారికి బలపరిచి హస్తం గుర్తుకి గుర్తుకే మరి ఓటు వేయవలసిందిగా మరి ఈ యొక్క సమాజాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈ యొక్క ఎలక్షన్ చివరి దినం మరి మరి ఎల్బీ నగర్ ప్రాంతంలో మా అధ్యక్షులు మరి నల్లిమిల్లి మోజన్ ఆధ్వర్యంలో మా మధ్య ఆసియాన్ని కలవడం జరిగింది. క్రైస్తవ సమాజము క్రైస్తవ క్షేమాభివృద్ధి కొరకై మరి మాట్లాడడం కూడా జరిగింది. అయితే రాబోయే దినాల్లో ఒక స్థిరమైన స్థిరమైన సుస్థిరమైన పరిపాలన కోసం ముఖ్యంగా కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే గత దినాల్లో మరి మణిపూర్లో జరిగిన సంఘటనలు దృష్టి చూస్తే ఎంతో విచారకరము. వాటన్నిటిని కూడా అధిగమించాలంటే క్రైస్తవ సమాజానికి ఒక ఒక మంచి ప్రభుత్వం కావాలని ఒక ఆలోచన కలిగి క్రైస్తవ సమాజం అంతా కూడా ఒక తీర్మానం పైకి వచ్చినారు. మంచి పరిపాలనకి మంచి నాయకులను, ముఖ్యంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో దాని యొక్క మరి గత దినాల్లో చూస్తే మరి ఇందిరాగాంధీ నుంచి మొదలు పెట్టుకుంటే వారు చేసిన సేవలు, క్రైస్తవుల పట్ల వాళ్ళకున్న ప్రేమ, నిజంగా అనేక మరి క్రైస్తవుల పట్ల వాళ్ళు ఎంతో పక్షపాతిగా ఉంటూ వచ్చినారు. ఈ దినాల్లో చూస్తే క్రైస్తవులు క్షేమం లేదు, ఎక్కడ చూసినా భయభ్రాంతుల్లో, పర్సిక్యూషన్స్, ముఖ్యంగా చర్చిలపై దాడి, తర్వాత పాస్టర్లపై దాడి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వీటిని అరికట్టాలంటే మనకి మన ప్రభుత్వం అనేది ఒకటి ఉండాలి. ఏదైనా వెళ్ళినప్పుడు మనకి ఒక వాగ్దానం ఇచ్చే ప్రభుత్వం ఉండాలి. కావాల్సిన మనుషులు, కావాల్సిన ఎమ్మెల్యేలు కానీ ఏది కూడా అంటే ఈ గత దినాల్లో చూస్తే ఎవరి దగ్గరికి వెళ్ళినా న్యాయం మేము పొందలేకపోతూ వచ్చినాం. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మరి మనకందరూ తెలిసిందే, జియో ఆర్ జీనోదో అనే ఒక నినాదం ఉంది. అందరికి కూడా అన్ని కులాలు, అన్ని మతాలు, ముఖ్యంగా మైనార్టీ సోదరులు కూడా మా మధ్యలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎంతో ఒక ధైర్యం మాలో నింపుతూ వస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం రావాలని, ఈ ప్రభుత్వానికి ఓటేయాలని మా యొక్క మనవి. జై కాంగ్రెస్.